T D P M L A Modugula Venugopal Reddy పార్టీని వీడేందుకు సిద్ధమయ్యారు. పశ్చిమ నియోజకవర్గంలోని డివిజన్ పార్టీ అధ్యక్షులతో సమావేశమైన మోదుగుల టీడీపీలో తనకు జరిగిన అవమానాలను కార్యకర్తలు చెప్పుకొని కన్నీటి పర్యంతమయ్యారు. ఇక తనకు గౌరవం లేని చోట ఉండలేనని తెలిసి చెప్పారు. ఇప్పటి వరకు చంద్రబాబు ఫోన్ చేస్తారేమోనని ఎదురు చూశానని, అధిష్టానం నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో తీవ్ర ఆవేదన చెంది పార్టీ వీడుతున్నట్లు డివిజన్ అధ్యక్షులకు మోదుగుల తేల్చి చెప్పారు. చివరిసారిగా డివిజన్ పార్టీ అధ్యక్షులతో ఆయన గ్రూప్ ఫోటోలు దిగారు. అనంతరం అక్కడి నుంచి హైదరాబాద్ బయలుదేరారు. ఈసారి ఎన్నికల్లో వైసీపీ నుంచి గుంటూరు లేదా నరసరావుపేట ఎంపీగా మోదుగుల వేణుగోపాల్ రెడ్డి పోటీ చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. T D P M L A Modugula Venugopal Reddy పార్టీని వీడేందుకు సిద్ధమయ్యారు. పశ్చిమ నియోజకవర్గంలోని డివిజన్ పార్టీ అధ్యక్షులతో సమావేశమైన మోదుగుల టీడీపీలో తనకు జరిగిన అవమానాలను కార్యకర్తలతో చెప్పుకొని కన్నింటి పర్యంతమయ్యారు. తనకు గౌరవం లేని చోట ఉండలేనని తేల్చి చెప్పారు. ఇప్పటి వరకు చంద్రబాబు ఫోన్ చేస్తారేమోనని ఎదురు చూశానని, అధిష్టానం నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో తీవ్ర ఆవేదన చెందే పార్టీ వీడుతున్నట్లు డివిజన్ అధ్యక్షులకు మోదుగుల తేల్చి చెప్పారు. చివరిసారిగా డివిజన్ పార్టీ అధ్యక్షులతో ఆయన గ్రూప్ ఫోటోలు దిగారు. అనంతరం అక్కడి నుంచి హైదరాబాద్ బయలుదేరారు. ఈసారి ఎన్నికల్లో వైసీపీ నుంచి గుంటూరు లేదా నరసరావుపేట ఎంపీగా మోదుగుల వేణుగోపాల్ రెడ్డి పోటీ చేసే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఇక దీనికి సంబంధించిన మరింత సమాచారం మా రిపోర్టర్ నరసింహారావు అందిస్తారు. నరసింహారావు, చెప్పండి, ప్రస్తుతం మోదుగుల పార్టీ మారే ఆలోచనలో కూడా ఉన్నట్లు తెలుస్తుంది, మరి అప్డేట్స్?
గుంటూరు రాజకీయ రాజకీయాలు రోజు రోజుకు సమీకరణాలు మారుతున్నట్టు మనం చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి ఎవరైతే ప్రాతినిధ్యం వహించి సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నాడో మోదుగుల వేణుగోపాల్ రెడ్డి గత వారం రోజుల నుంచి పార్టీకి దూరంగా ఉంటున్నట్టు మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గుంటూరు పార్లమెంట్ నేతలతో సమావేశం నిర్వహిస్తున్నా కూడా ఆయన సమావేశానికి గైర్హాజరవుతూ అయ్యారు. ఇందులో భాగంగానే ఇప్పుడు తాజాగా మనం చూస్తే మాత్రం గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో మోదుగుల వేణుగోపాల్ రెడ్డి తన అనుచరులతో జిల్లా పార్టీ జిల్లా ఆఫీసులోనే అతను సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ప్రస్తుతము ఎవరైతే ఉన్నారో అతని అనుచరులతో భేటీ అయ్యి టీడీపీ పార్టీ వీడి వైసీపీలో చేరేందుకు సిద్ధమవుతున్నట్టు మనం చెప్పుకోవచ్చు. మరి కాసేపట్లో అధికారికంగా కూడా ఆయన ప్రకటించి ఈ రోజు హైదరాబాద్ లోటస్ పాయింట్ లో జగన్మోహన్ రెడ్డి కలిసి గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యేగానా లేకపోతే నర్సరావుపేట పార్లమెంట్ ఎంపీగా పోటీ చేస్తారనేది మాత్రం ప్రశ్నార్థకంగా మారినట్టు మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం అయితే టీడీపీ వీడి వైసీపీలో చేరేందుకు ఆయన అనుచరులతో భేటీ సమావేశం నిర్వహించుకున్నారు. ఇక పార్టీ మారేందుకైతే సిద్ధమైనట్టు మనం చెప్పుకోవచ్చు.
Right Narasimharao, thank you.